క్షీరవనం గ్రామం ఒక శాపగ్రస్త స్థలం. శతాబ్దాల క్రితం పచ్చని కొండలు, అడవులతో నిండిన ఒక గ్రామం క్షీరవనం. అక్కడి ప్రజలు నిరుపయోగంగా జీవించే నమ్మకంతో నిండినవారు. కాని గ్రామ మధ్యలో ఉన్న పురాతన దేవాలయం మాత్రం వినాశన స్థితిలో ఉంది. శిలలు బద్దలై లతలతో కప్పబడి ఉంది. ఆ ఆలయంలో భగవతి shaktidevi, durgadevi అవతారం ఉండేది. ఒకప్పుడు ఆమె గ్రామాన్ని ఓ భయంకరమైన రాక్షసుడు రక్తభోజ నుండి కాపాడింది. ఆ రాక్షసుడు అమావాస్య రాత్రుల్లో గ్రామ ప్రజల రక్తం త్రాగేవాడు. shaktidevi తాను మోసిన త్రిశూలంతో రాక్షసుడిని సంహరించింది. మరణించే ముందు రక్తభోజ శపథంగా ఇలా అన్నాడు: ఒక్కో 100 సంవత్సరానికి నేనొక మానవ రూపంలో తిరిగి వస్తాను. ఆ గ్రామపు రక్షక దేవత మళ్లీ నిద్రలోకి వెళ్తుంది. ఆమెను మళ్లీ మేల్కొలిపేది కేవలం శుద్ధ నమ్మకమే. కాలంతో పాటుగా గ్రామస్తులు ఆమెను మరిచిపోయారు. కొత్త దేవుళ్ళని పూజించారు. పాత ఆలయాన్ని ఎవరూ తలచేవారు కాదు. జ్యోతి, వెలుగైన పిల్ల. ఆ గ్రామంలో జ్యోతి అనే అనాథ బాలిక ఉండేది. ఆమె మనసు స్వచ్ఛం, ఎవర్నైనా సహాయం చేయడంలో ముందుండేది. జంతువులు ఆమె చుట్టూ తిరిగేవి, మొక్కలు ఆమె అడుగుల దగ్గర మొలకెత్తేవి. ఒకరోజు సూర్యగ్రహణం రోజు రాత్రి ఆమె ఒక ఆశ్చర్యకరమైన కల చూచింది. ఒక స్వర్ణవర్ణ సింహంపై కూర్చున్న, చేతిలో త్రిశూలం పట్టుకున్న దేవత ఆమెతో చెప్పింది: శుభచింతన గల బాలిక, నన్ను మేల్కొలుపు. క్షీరవనం ముప్పులో ఉంది. ఆమె చేతులు తెల్లగా మెరుస్తున్నాయి. ఇది durgadevi చిహ్నం. ఆమె పాత ఆలయానికి వెళ్ళి అక్కడ కిందపడి ఉన్న శిలావిగ్రహాన్ని తాకిన వేళ ఆకాశంలో మెరుపులు, భూమిలో భీభత్సం, మణికంఠ రోదన. విగ్రహం వెలుగు వెలిగింది. shaktidevi మళ్లీ మేల్కొంది. రక్తభోజ పునర్జన్మ. ఆజేల్ద రాత్రి గ్రామంలోకి ఒక మాత్రికుడు ప్రవేశించాడు. అతని పేరు కాళ్నేమి. అతను చాలా గొప్ప పూజారి అనిపించుకున్నాడు. కాని అతను రక్తభోజని ఆత్మకు ఆధారంగా తిరిగొచ్చిన మానవ రూపం. అతడు గ్రామంలో ద్వేషాన్ని, అసూయను, తిప్పల్ని పెంచాడు. ప్రజలు ఒక్కరిపై ఒక్కరు విరుద్ధంగా మారారు. పంటలు ఎండిపోయాయి, గొంగడలు రావడం మానేశాయి. జ్యోతి మాత్రం ప్రతి రాత్రి durgadevi దర్శనాలను చూస్తుంది. దేవత ఆమెకు శక్తులు ఇచ్చింది. ప్రాచీన మంత్రాలు, అగ్నాస్త్రం, శరీరంలోని దివ్యశక్తిని. కాని ప్రజలు ఆమెను తిట్టారు, పిచ్చిపిల్లని పిలిచారు. కేవలం ఓ వృద్ధుడైన అంధపూజారి సోమయ్య మాత్రమే ఆమెను నమ్మాడు. శక్తిని పొందేవారికి తొలుత విమర్శ తప్పదు. కాని నీవు భగవతి దీవెన గల బాలికవు. రాత్రి రాక్షసుని అంత్యం. విజయదశమి రోజు రాత్రి కాల్నేమి తన తంత్రశక్తులతో రక్తభోజుని పూర్తిగా పునరావతరింపచేసే యజ్ఞం చేస్తాడు. ఆకాశం నల్లగా మారుతుంది. అడవిలోంచి ఒక నలుపు నీడ గ్రామం వైపు వస్తుంది. ప్రజలు భయంతో వణుకుతున్నారు.
అప్పుడే జ్యోతి durgadevi శక్తితో తేజస్సుతో నిండినవిగా నిప్పుతో ముట్టిన త్రిశూలంతో అతడికి అడ్డుపడుతుంది. ఒక ఘోరమైన యుద్ధం జరుగుతుంది. మెరుపులు, నిప్పు, గాలి, దేవతాశక్తుల వర్షం. durgadevi జ్యోతి శరీరంలోకి ప్రవేశించి త్రిశూలంతో రాక్షసుని గుండె చీలుస్తుంది. నమ్మకముంటే శక్తి మేల్కొంటుంది అంటూ durgadevi గర్జిస్తుంది. వాయువులు ప్రశాంతమవుతాయి. వర్షం కురుస్తుంది. నదులు ప్రవహించసాగుతాయి. గ్రామం మళ్లీ జీవం పొందుతుంది. shaktidevi ఉత్సవం. ఆ రాత్రి తర్వాత జ్యోతి కనిపించలేదు. కొందరంటారు ఆమె శక్తిదేవిగా మారిందని, మరికొందరంటారు ఆమె ఇతర గ్రామాలను ఆశీర్వదించడానికి వెళ్ళిందని. క్షీరవనం గ్రామంలో ఇప్పుడు ప్రతి సంవత్సరం నవరాత్రి ఉత్సవం జరుపుకుంటారు. ఒక చిన్నారి బాలికను జీవంత దుర్గాదేవిగా అలంకరించి ఆమెను పూజిస్తారు. పూజారి సోమయ్య మరణానికి ముందు ఇలా రాశాడు: భయాన్ని తెచ్చేది రాక్షసుడు కాదు, నమ్మకాన్ని మరచిన మనిషే. పూజలు విగ్రహాలకు కాదు, ఆత్మలో ఉన్న ధైర్యానికి.